జ్యోతిర్మయుడైన దేవుని సంగమా, దేవుని సమాజమా, దేవుని ప్రజలారా, తేజోమయుడగు దేవుని క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంగమా, ఈ రోజున ఈ శుభ సమయాన దేవుని యొక్క దివ్యవాక్యమైన 66 పుస్తకాల బైబిల్ గ్రంథంలో నుండి ఒక సందేశం, విశ్వాసము అనగానేమి అనే యొక్క ఉపదేశాన్ని ఈ రోజున మనము నేర్చుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమము TMKS channel ద్వారా ఇవ్వబడుతుంది. ఈ యొక్క ఛానల్ యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా వింటున్న ప్రపంచ ప్రేక్షక మహాశయులందరికీ తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ముఖ్యంగా ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని ప్రజలందరికీ ఈ ఉదయకాల శుభములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలని, మీరందరూ ఎల్లప్పుడూ దేవుని యందు, ఆయన కుమారుడైన యేసుక్రీస్తునందు సంతోషంగా ఉండాలని, ఆనందంగా ఉండాలని నా హృదయపూర్వకంగా, నా మనస్పూర్వకంగా కోరుకుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమానికి వెళ్లే ముందు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, నీ నామమునకు ఎనలేని స్తుతులు స్తోత్రములు చెల్లించున్నా. నాలో ఉంచిన ప్రతి మాటను నైనా నీ పిల్లలకు బోధించుచుండగా నాకు ఆత్మజ్ఞానాన్ని దయచేయండి. నీ కుమారుడైన క్రీస్తు యొక్క శిలువ చాటును నన్ను మరుగుపరిచి చెప్పాలనుకున్న ప్రతి మాటను చెప్పుచుండగా నీ పిల్లలకు వినగలిగే చెవులను, గ్రహించే హృదయాన్ని, ఆలోచించే ఆత్మజ్ఞానాన్ని, వాటి ప్రకారంగా జీవించే గొప్ప కృపను దయచేయమని మా ప్రభును మీ ప్రియకుమారుడగు నజరేయుడైన యేసు క్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ షలోం, అందరికీ వందనాలు. కూడి వచ్చిన వింటున్న ప్రపంచ క్రైస్తవ సహోదరి సహోదరి మనందరికీ కూడా మరి ఒక్కసారి క్రీస్తునందు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఈ సమయం దేవుని సమయము, దేవుడు మనకిచ్చిన సమయము. విశ్వాసము అనగానేమి అనే యొక్క విషయం గురించి ఈ రోజున మనము నేర్చుకుంటున్నాం. విశ్వాసం అనగా నమ్మకము. విశ్వాసము మూడు భాగాలుగా విభజించడం జరిగింది. ఒకటి విశ్వాసము యొక్క శోధన, విశ్వాసము యొక్క స్వభావ లక్షణాలు, మూడవది విశ్వాసము యొక్క విజయం. ఈ యొక్క మూడింటి గురించి ఈ రోజున మనం నేర్చుకుంటున్నాం.
ఎవరైనా ఆసక్తి ఉన్న వాళ్ళు పేపర్లో కూడా ఇవి ముద్రితం చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మిమ్మల్ని కోరుతున్నాను. విశ్వాసం యొక్క శోధన, విశ్వాసం యొక్క అంతర్యం గురించి మనం ఈ రోజున నేర్చుకుంటున్నాం. లోపల హృదయాలను పరిశోధించే దేవుడు పై పైన కాదు. ముఖం చూస్తే, పై వేషం చూస్తే విశ్వాసం అనేది తెలియదు. ఇది అంతర్యానికి సంబంధించింది, హృదయానికి సంబంధించింది. ఒక వ్యక్తి విశ్వాసము కలిగిన వ్యక్తి ఏ విధంగా ఉంటాడో, విశ్వాసం యొక్క శోధన ఏమిటో, ఏ విధంగా ఉంటుందో ఒకసారి మనం తెలుసుకుందాం. అంతర్యానికి సంబంధించింది, హృదయానికి సంబంధించింది. విశ్వాసాన్ని రోజు రోజుకు వృద్ధి చేసుకోవాలి. అంటే నమ్మకాన్ని. మనం ఏదైనా ఒక వ్యక్తిని నమ్మితే ఆ వ్యక్తిని విశ్వసించాలి, నమ్మాలి. ఆ వ్యక్తిని మనము ప్రేమ కలిగి సత్యము చెప్తూ మంచి స్వభావం కలిగి అతనితో మంచి స్నేహితం చేస్తే అతని నుంచి మంచి ఫలాలు వస్తాయి. అతని దుష్టునిగా, అతనికి వ్యతిరేకంగా, అతన్ని దూరస్తునిగా, అవమానించేవానిగా చూస్తే ఫలాలు మాత్రం మనకు వ్యతిరేకంగానే వస్తాయి. విశ్వాసం యొక్క శోధన, నానా విధాల శోధనలు వస్తాయి. అప్పుడు కూడా మహా ఆనందంతో ఆ శోధనల్ని ఎదుర్కోవాలి అనేక విషయం మనకు హెబ్రీ గ్రంథం 5వ అధ్యాయం 7వ వచనంలో యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన భూమి మీద ఉన్నన్ని రోజులు మహారోదనలతోనూ మహా కన్నీళ్లతోనూ ఆయన 3.5 సంవత్సరాలు గడిపాడు. ఆయన సేవా జీవితంలో అనేకమైన శ్రమలు, అనేకమైన ఒడిదుడుకులు, అనేకమైన ఎదురీతలు, వాటి మధ్యలో ఆ శోధనలన్నీ కూడా జయించాడు గనక తండ్రి సింహాసనం యొద్ద ఈనాడు కుడిపార్శ్వమున కూర్చున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అగో ఆ శోధన ఎదుర్కోవాలి. మొదటగా ఆ శోధనలు వస్తాయి, శోధనలు ఎదుర్కోవాలి. నోవహు కూడా అనేకమైన శోధనలు వచ్చాయి, ఎదుర్కొన్నాడు. మోషేకు అనేకమైన శోధనలు వచ్చాయి, ఎదుర్కొన్నాడు. అబ్రహాముకు అనేకమైన శోధనలు వచ్చాయి, ఎదుర్కొన్నాడు. మరి నీవు నేను మనకు రావా శోధనలు? వస్తాయి. మానవునిగా పుట్టిన ప్రతి వ్యక్తికి శోధనలు వస్తాయి, వాటిని ఎదుర్కోవాలి.
దేవుడు ఉన్నాడు, ప్రతిఫలము దయచేస్తాడు అని మన హృదయంలో బలంగా విశ్వసించినట్టయితే ఆ శోధనలు ఏ మాత్రం కూడా రాబోయే జీవితానికి ఏం సరిపోవవి. రాబోయే జీవితం చాలా గొప్ప జీవితము, నిత్య జీవం. దాని గురించి ఈ అల్పకాల సుఖభోగములు, శోధనలు ఎదుర్కోవడము మంచిది. వాటిని ఎదుర్కొన్నట్టయితే తత్ఫలితంగా రాబోయే కాలము చాలా మంచి కాలము, గడ్డు కాలం కాదు, మంచి కాలం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నానా విధమైన శోధనలు వస్తాయి. అప్పుడు కూడా మనం ఎదుర్కోవాలి యేసుక్రీస్తులాగా, అపోస్తులాగా, ప్రవక్తలలాగా. మన విశ్వాసములో ఓర్పు ఉండాలి, అది కూడా పరిపూర్ణంగా ఉండాలి, పరిపూర్ణంగా ఉండాలి. ఏ మాత్రం కూడా అవిశ్వాసిగా ఉండకుండా విశ్వాసిగా ఉన్నట్టయితే మనం ఖచ్చితంగా విజయం మన జీవితంలో మనము చూస్తాం. విశ్వాసంలో ఉన్న వారికి ఎన్ని శ్రమలు వస్తాయంటే భయంకరమైన శ్రమలు వస్తాయి. ఇక వాటి నుంచి ఎదుర్కోలేమో, పడిపోతామేమో అనే ఒక అల్ప విశ్వాసం ఉండకూడదు. బలమైన విశ్వాసము. ఆవగింజను చూశారా? ఆవగింజ చెట్లన్నీ ఆ యొక్క చెట్లలో చిన్నదైన ఆ యొక్క కూర ముక్కలలో మాత్రం పెద్ద చెట్టు. ఆవగింజను రెండు ముక్కలుగా చేస్తే దానిలో ఏ మాత్రం కూడా ఖాళీ ప్రదేశం ఉండదు, నిండుగా ఉంటది. అందుకని ఆవగింజ లాంటి విశ్వాసం మీకుంటే ఏదైనా సాధ్యం అని యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు. ఆవగింజను ఎందుకు పోలుస్తున్నాడంటే ఆవగింజలో ఖాళీ ప్రదేశం లేదు కనుక అంత చిన్నదైనా కానీ ఖాళీ ప్రదేశం లేదు అంటే అవిశ్వాసం అనే ఒకటి దాంట్లో లేదు, పూర్తిగా నిండి ఉన్నది, పరిపూర్ణంగా ఉన్నది. మీరు కూడా పరిపూర్ణమైన విశ్వాసం కలిగి ఉండాలి. అప్పుడు మీరు వృద్ధి చెందుతారు. రాబోయే కాలంలో దేవుని యొక్క రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు. మీ విశ్వాసాన్ని మీరు కాపాడుకుంటే జయకేతనం ఎగిరేస్తారు మీరు క్రీస్తునందు దేవుని ఎదుట. జరగబోయేది, లాభమయ్యేది, దీని తర్వాత వచ్చేది, విశ్వాసం తర్వాత వచ్చేది ఏంటంటే విజయం. నిలకడగా ఉండాలి, ఓర్పుగా ఉండాలి, సహనంగా ఉండాలి. అన్నీ ఓర్చుకుంటేనే మనకు విజయం తథ్యం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఈ రోజున విశ్వాసం గురించి, మనము విశ్వాసం యొక్క శోధన అనే యొక్క సబ్జెక్ట్ మనం నేర్చుకుంటున్నాం. మొదటి భాగము దీంట్లో ఏమిటంటే క్రియలు కలిగిన విశ్వాసం కూడా ఉండాలి.
యాకోబు పత్రిక 1వ అధ్యాయం 19 నుంచి 22 వచనాలలో మనకు క్లుప్తంగా తెలియజేస్తా ఉన్నాడు. అది మాత్రమే కాకుండా యాకోబు పత్రిక 2వ అధ్యాయం 14వ వచనం నుంచి 19 వరకు ఉన్న వచనాలు మీరు క్లుప్తంగా చదవలసిందిగా ప్రభు పేరిట కోరుతున్నాను. మనం ముందుకు వెళ్దాం. రెండవ విషయం, రెండవ సందర్భం, విశ్వాసం యొక్క స్వభావ లక్షణాలు. దీంట్లో ఏముందంటే అంతరంగ స్వభావము, అంటే మన యొక్క బాహ్య సంబంధమైనది కాకుండా అంతరంగ విశ్వాసము. విశ్వాసం యొక్క స్వభావాలు, దేవుని యొక్క స్వభావాలు తెలుసు కదా. జాలి, కరుణ, దయ, మంచి స్వభావాలు, గుణ లక్షణాలు, స్వభావాలు కలిగి ఉండాలి. దేవత్వం యొక్క సర్వ సంపూర్ణత క్రీస్తునందు జీవించుచున్నది కనుక క్రీస్తు సంఘమునకు శిరస్సుగా ఉన్నాడు కనుక క్రీస్తు మనకు ఎలాంటి మాదిరి చూపెట్టి వెళ్ళాడో ఆయన లక్షణాలు, ఆయన యొక్క స్వభావాలన్నీ కూడా దేవుని యొక్క ఆత్మ కలిగి జీవించాడు కనుక ఆయన యొక్క స్వభావాలు యేసుక్రీస్తును చూస్తే తండ్రి అయిన దేవుని చూచినట్టు అని అన్నాడు. కనుక దేవుని యొక్క లక్షణాలన్నీ కూడా క్రీస్తులో ఉన్నాయి. కనుక క్రీస్తును మనము ఆయన మాదిరిగా చేసుకున్నట్టయితే క్రీస్తు ఎలాంటి క్రియలు చేశాడు, ఏ విధంగా శోధనలు ఎదుర్కొన్నాడు, ఆయన యొక్క స్వభావాలు ఏమిటి, ఆయన పాపాన్ని ద్వేషించాడు కానీ పాపులను మాత్రము ప్రేమించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన జీవితాంతం కూడా దేవునికి ఇష్టలుగా జీవించాడు. ఆయన స్వభావ లక్షణాల ప్రకారంగానే జీవించాడు. ఒక పరిశుద్ధమైన జీవితం జీవించాడు. మనం కూడా ఆ విధంగా జీవించాలి. మనకు విశ్వాస క్రియలు ఉండాలి. అదే స్వభావ లక్షణాలు. ఇతరులకు సహాయం చేయడం ద్వారా మనకు తెలియబడతా ఉంటది మన యొక్క స్వభావం. ఇతరులకు సహాయం చేయడం ద్వారా మన స్వభావం ఏంటిదో తెలియబడుతుంది. 4వ అధ్యాయం 4వ వచనము, దేవునికి సిరునికి దాసులుగా నుండనేరరు అనేక విషయాన్ని కూడా మనకు యాకోబు పత్రికలో తెలియజేస్తా ఉన్నాడు. ఆయన చేతిలో పాత్రము, దేవుని చేతుల్లో పాత్రలము మనము కనుక మన హృదయానికి దేవునికి ఇచ్చి మన యొక్క దేవుని యొక్క లక్షణాలైన మంచి గుణ లక్షణాలన్నీ కూడా కలిగి ఈ లోకంలో కనికరము, దయ, ప్రేమ, జాలి అనేక మంచి సుగుణాలు కలిగి ఈ లోకంలో మంచి స్వభావ లక్షణాలు కలిగి ఈ లోకంలో జీవించినట్టయితే దేవుడు మనకు జీవ కిరీటాన్ని ఇస్తానంటున్నాడు యేసుక్రీస్తు ద్వారా. కనుక కొంతకాలము ఈ అల్పకాల సుఖభోగములను మనం విసర్జించి దేవుని యొక్క లక్షణాలైన మంచి స్వభావాలు కలిగి క్రీస్తులాగా జీవిస్తే మనము దేవుని చేత గొప్ప చేయగలుగుతాం తగిన కాలంలో.
మరియు మనం తగ్గించుకోవాలి, హెచ్చించుకోవద్దు, దీనులుగా ఉండాలి. దేవుడే కనికరము దయ చూపుతాడని విశ్వాసం కలిగి ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇగో ఇలాంటి స్వభావ లక్షణాలు కలిగి మనం జీవించాలి. ఒకరినొకరు ప్రేమించుకోవాలి. విరోధంగా మాట్లాడడం సరైనది కాదు. పరలోకం నందు కూర్చుంటాం ఒకానొక సమయంలో మనం ఈ విధంగా విశ్వాసం కలిగి జీవించినట్టయితే. వాక్యం వినుట కాదు, వాక్యం ప్రకారంగా జీవించాలి. దాని ప్రకారంగా జీవిస్తేనే మనకు జీవ కిరీటం. అనేక విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మిమ్మల్ని కోరుతా ఉన్నాను. మూడవ టాపిక్, మూడవ సందర్భము విశ్వాస విజయము. విశ్వాసము మనం ఈ రోజున క్రియలు కలిగి జీవించినట్టయితే, మనం శోధనలో వచ్చినప్పుడు శోధనలో జయించినట్టయితే దాని ద్వారా వచ్చే విజయం కూడా చాలా సంతోషంగా ఉంటది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఎక్కడైనా కూలికి వెళ్ళినా, మనం ఏదైనా చేతి వృత్తి పనికి వెళ్ళినా, మనము ఏదైనా జీవనోపాధి కోసం మనము కోటి విద్యలు కూటి కొరకని అంటాం కదా, ఏ పనికి వెళ్ళినా కానీ మనము కష్టపడిన తర్వాత సాయంత్రానికల్లా మనకు జీతం ఇస్తారు. అది గవర్నమెంట్ కానీ ప్రైవేట్ కానీ బయట ఏదైనా పనిలో కానీ. అప్పుడు మనం సంపాదించిన కష్టానికి తగిన ఫలితం వస్తే మనం ఎంత ఆనందపడతాం. అందుకని విశ్వాసానికి విజయం అనేది ఉంది. ఎప్పుడూ ఉంటది అని అంటే సహనం కలిగి జీవిస్తే ఉంటది. హింసించుతున్న వారి కొరకు ప్రార్థన చేస్తే ఉంటది. పాపాన్ని దూరం చేసుకొని జీవిస్తే ఉంటది. శ్రమలు వస్తాయి, వాటిని అనుభవిస్తూ సహనంగా ఉంటే మీకు విజయం వచ్చుద్ది. అదే విశ్వాసం యొక్క శక్తి అని దైవజనులు, దేవుని యొక్క ప్రవక్తలు, దేవుని యొక్క యేసుక్రీస్తు ప్రభు యొక్క శిష్యులు కూడా అదే విషయాన్ని తెలియజేస్తా ఉన్నారు. మన విశ్వాసాన్ని మనము కాపాడుకోవాలి. విశ్వాసాన్ని తర్వాత వచ్చే విజయం ఏమిటంటే మనకు ఖచ్చితంగా రాబోయే కాలంలో దేవుని యొక్క క్రీస్తు అయిన ఆయన ఉండే స్థలంలో మనకు కూడా ఉండడానికి దేవుడు యొక్క అవకాశాన్ని కల్పిస్తాడు అనేది వాక్య గ్రంథం మనకు తెలియజేస్తా ఉన్నది. మరి ఒక విషయం ఏంటిదంటే, ఈ యొక్క ఎలాగో మనము విశ్వాసం కలిగి ఉన్నాం కనుక ఎవరితోనైనా కానీ ఒట్టు పెట్టుకునవద్దు. అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్టుగానే ఉండాలి. ఎప్పుడైనా మనం వస్తానని అంటే రావాలి.
మళ్ళీ రాకుండా ఉండకూడదు. అది విజయం కాదు. ఇస్తానని ఎవరికైనా డబ్బు తీసుకొని ఇవ్వకుండా ఉంటే అది కూడా సరైనది కాదు. దాన్ని కూడా మార్చుకోవాలి. చేస్తానని ఏదైనా పని చేస్తానని చెప్తే చేయాలి, మళ్ళీ చేయకుండా మానవేయద్దు. అది విశ్వాసి యొక్క లక్షణాలు కావు. ఉంటానని ఉండకపోవడం కూడా అది సరైన విశ్వాసం కాదు. అది క్రియలు కలిగిన విశ్వాసం కాదు. రాబోయే కాలానికి మంచి పునాది కాదు. అది దేవుడు మెచ్చిన విశ్వాసం కాదు. ఇవన్నీ కూడా అవిశ్వాసుల యొక్క క్రియలు మాత్రమే. ఎలాంటి క్రియలు కలిగి ఉండాలంటే అవునంటే అవును, కాదంటే కాదు. నీ పొరుగువాన్ని ప్రేమిస్తానా అని నోటితో చెప్పి హృదయంలో వెక్కిరిస్తే, నొసటితో వెక్కిరిస్తే అది క్రియలు కావు. అది విశ్వాసం యొక్క శోధన కాదు. శోధన సహించువాడు ధన్యుడు. కనుక వస్తాయి, శ్రమలు వస్తాయి, బాధలు వస్తాయి, హింసలు వస్తాయి, కరువు వస్తుంది, ఉపద్రవాలు వస్తాయి, తలక్రిందులు అవుతాయి మన జీవితాలు. అయినా కానీ దేవుడు ఉన్నాడు, దేవుడు తగిన కాలమందు ఫలమిస్తాడు అని ఎవరైతే నమ్మి బలమైన విశ్వాసం కలిగి జీవిస్తారో వారికి దేవుడు గొప్ప చేస్తాడు. తగిన కాలమందు విజయ కేతనం ఎగిరేస్తారు. మీరు ఏదైతే పొడగొట్టుకున్నారో దానికి రెండు రెట్లు, మూడు రెట్లు కూడా ఇస్తాడు. చూశారు కదా యోబు, ఆయనకున్నవన్నీ కూడా పోయినవి. మళ్ళీ విశ్వాసం కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాడు. కనుక ఆయనకు ఏదైతే పోయిందో దానికి రెండింతలు దేవుడు ఆయనకు యోబు గారికి ఇచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వాసం కలిగి ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు ఆ యొక్క శిలువపై వేలాడే క్రమంలో ఆయన పక్కకున్న ఇద్దరు దొంగలలో ఒక వ్యక్తి యేసుక్రీస్తు ప్రభును దేవుని కుమారుడని నమ్మాడు, విశ్వసించాడు. కనుక యేసుక్రీస్తు చేత గొప్ప చేయబడ్డాడు ఆయన. ఏమని? నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందు అని నిశ్చయంగా నేను నీతో చెప్తున్నాను. ఇంకా ఎవరైనా దేవుడంటే తెలియని వారు ఇంకెవరైనా ఉన్నారా? యేసుక్రీస్తు ప్రభు గురించి తెలియని వాళ్ళు ఇంకెవరైనా ఉన్నారా? ఇప్పుడే ఈ మాటలు విన్న మీరు కూడా భక్తులు, విశ్వాసులు, ప్రవక్తలు, అపోస్తులు, క్రీస్తును వెంబడించిన వారు, దేవుని యొక్క ఇష్టానుసారంగా నడిచిన ప్రపంచ క్రైస్తవులను మార్గదర్శిగా చేసుకుంటే మీకు కూడా రాబోయే కాలంలో ఒక మంచి ఉన్నత స్థితి దేవుని యొద్ద ఉంటది అని బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉన్నది. ఇప్పుడే మీరు విన్న మీరందరూ కూడా ఆ మాటలు విన్న మీరందరూ కూడా క్రీస్తులోనికి వచ్చి క్రీస్తు ఎదుట, దేవుని ఎదుట, క్రీస్తు ఎదుట మీ పాపములన్నీ కూడా ఒప్పుకొని పశ్చాత్తాపం నొంది బాప్తిసం తీసుకొని క్రీస్తు అనే బండ మీద సంఘంలోకి వచ్చి మీ విశ్వాసాన్ని మీ బతుకు జీవితంలో కాపాడుకుంటూ రక్షణను కొనసాగించుకుంటూ యేసుక్రీస్తు రెండవసారి దేవుడు ఆయనను పంపిస్తాడని నమ్ముతూ దేవుని కుమారుడని యేసుక్రీస్తుని ఎవడైతే నమ్ముతాడో వాడు రక్షించబడతాడు. కనుక ఇప్పుడే సమయం ఉన్నది, సమయం మించిపోలేదు. యేసుక్రీస్తు ఎప్పుడు వస్తాడో తెలియదు, నీ జీవితం ఎప్పుడు అంతమైద్దో తెలియదు. కనుక నీవు బ్రతికున్న కాలంలోనే క్రీస్తుని నమ్ముకో, దేవుని పిల్లలుగా దేవుడు స్వీకరిస్తాడు. నీకు రాబోయే కాలంలో నీకు ఒక విశ్వాసం ఉన్నది, జీవ కిరీటం ఇస్తాడు దేవుడు క్రీస్తు ద్వారా. కనుక యేసుక్రీస్తుని ఏ విధంగానైతే దేవుడు గొప్ప చేశాడో నిన్ను నన్ను కూడా గొప్ప చేస్తాడు. ఈ లోకంలో బ్రతికే 70 సంవత్సరాల జీవితం లోపల నీ యొక్క ఆత్మను నరకానికి పంపించుకుంటావా, లేక నువ్వు బ్రతికిన 70 సంవత్సరాల జీవితం లోపల దేవుని యందు విశ్వాసం కలిగి ఈ లోకంలో ఎన్ని శ్రమలు వచ్చినా కానీ ఓర్చుకొని నిలకడగా ఉండి ఓర్పు, సహనము, దయా, కరుణ అనేక మంచి గుణాలు కలిగి ఈ లోకంలో జీవిస్తావా? ఖచ్చితంగా నీకు మంచి పోరాటం పోరాడిన వాడు అవుతావు. నీ పోరాటానికి తగిన ఫలితం దేవుని యొద్ద ఉంటది. జీవగ్రంథంలో నీ పేరు రాసి ఉంటది. కనుక నువ్వు సత్వరమే క్రీస్తు యొద్దకు రావాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇంత మంచి సందేశము వింటున్న మీరందరూ కూడా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయవలసిందిగా ప్రభు పేరిట మిమ్మల్ని కోరుతున్నాను. మరి ఒకసారి, శోధనలో పడినప్పుడు మహా ఆనందంతో ఉండాలి. శోధనలో పడినప్పుడు ప్రార్థించాలి, సమాధానం దొరుకుతుంది. దీనులు అతిశయించాలి, దీనులు అతిశయించాలి, గర్వపడాలి దీనులు అంటాడు. అంటే పేదవారిగా ఉన్నారా, బలహీనులుగా ఉన్నారా? మనల్ని పోషిస్తున్నా, మనల్ని కన్నా, మనల్ని జీవంతో నుంచిన దేవుడు శ్రీమంతుడు, గొప్పవాడు, సర్వసృష్టికర్త, నీ తండ్రి అయిన దేవుడు, మన తండ్రి అయిన దేవుడు మనకు కావాల్సిన ఈవులను ఇస్తాడు పరలోకంలో నుండి. కనుక దేవునిపై ఆధారపడదాం. దీనులైన వారు, దరిద్రులైన వారు దేవుని పిల్లలుగా స్వీకరించబడతారు. ఈ లోకంలో దరిద్రులుగా బతికిన వారు చూశారు కదా, లాజరు దరిద్రుడు, కురుపులతో బాధపడతా ఉన్నాడు.
అనేకమైన రుగ్మతలతో బాధపడుతున్నాడు, అనేకమైన రోగాలతో బాధపడుతున్నాడు. కానీ ఈ లోకంలో ఆయనకు తినడానికి తిండి కూడా లేదు. కానీ ఆయన చనిపోయిన నాడు దేవదూతల చేత కొనుక్కోబడ్డాడు. అబ్రహాము రొమ్మున ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకసారి ఆలోచన చేయండి. ఈ లోకంలో దరిద్రులైన వారు అతిశయించాలి. ఇతరులకు సహాయం చేస్తే విశ్వాసం అభివృద్ధి చెందుద్ది. ఇతరులకు సహాయం చేసే ఒక అలవాటును చేసుకోవాలి. ఇతరుల దగ్గర నుంచి పొందడం కాదు, ఇతరులకు సహాయం చేసే ఒక అలవాటు చేసుకుంటే విశ్వాసం అభివృద్ధి చెందుద్ది. ఒకరినొకరు ప్రేమించుకోవాలి. ప్రేమ అంటే దేవుడే మన హృదయాల్లో ప్రేమించాడు. నిన్ను వలెనే పొరుగు వాని ప్రేమించాలి. నీ శరీరం ఏ విధంగానైతే నీ శరీరం కోరుకుంటుందో, ఇతరుల యొక్క శరీరంలో కూడా దేవుడే ఉంటాడు కనుక అతడు కోరుకున్నది ఒకరినొకరు పంచుకోవాలి. అతడిది తీసుకొని నువ్వు తీసుకుని, అతడిది నువ్వు తీసుకొని తిని, అతనికి ఏమి ఇవ్వకుండా అన్ని నీ దానిలోకే రావాలి. నీ దానిలో నుంచి ఏది పోవద్దు అని అంటే అది విశ్వాసం కాదు, అవిశ్వాసం యొక్క లక్షణాలు. మరి ఒక విషయం ఏంటంటే ఒట్టు పెట్టుకొనవద్దు. అవునంటే అవును, కాదంటే కాదు. దేవుని యొద్ద నుంచి మేలు పొందగలుగుతావు ఈ విధంగా ఉంటే. దేవుడి యొక్క విశ్వాస ప్రయాణాన్ని, నీ ప్రయాణాన్ని, నా ప్రయాణాన్ని మన బ్రతుకు కాలంలో కూడా దేవుని యొక్క ఇష్టానుసారంగా క్రీస్తు యొక్క బాటలో మనం నడుచుకున్నట్టయితే మన విశ్వాసాన్ని మన యొక్క జీవితంలో పెంపొందించుకోవచ్చు. మన విశ్వాసాన్ని మనం కాపాడుకోవచ్చు, శోధనలు సహించవచ్చు. మనము విజయాన్ని కూడా మనము రాబోయే కాలంలో విజయాన్ని కూడా మనం చూడవచ్చు. విశ్వాసం అంటే నమ్మకం. నమ్మకంగా జీవించిన వారికి ఈ లోకంలో కూడా బాగుంటది. వచ్చే దేవుడిచ్చే రెండవ రాకడలో నిత్య జీవం అనే దాంట్లో కూడా మనకు మేలుకరంగా ఉంటది. కనుక మంచిగా జీవిద్దాం, క్రీస్తులాగా జీవిద్దాం, దేవుని పిల్లలుగా జీవిద్దాం, విశ్వాస యాత్రలో మనం ముందడుగేద్దాం. ఈ వాక్యాన్ని దేవుడు దీవించుగాక. చిన్న ప్రార్థనతో ఈ యొక్క వాక్యాన్ని మనము ముగిద్దాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, నీ నామమునకు ఎనలేని స్తుతులు స్తోత్రములు చెల్లించున్నాను. కొన్ని మాటలు తండ్రి ధ్యానించాం. ఈ మాటలు మా యొక్క జీవితంలో ఉంచుకొని వాటి ప్రకారంగా జీవించి నీ కృపను పొందేలాగున సహాయం చేయమని. తను ఎవరైతే ఇబ్బందులలో ఉన్నారో, అనారోగ్యంతో ఉన్నారో, అస్వస్థ ఉన్నారో, తండ్రి చదువులలో వెనుకబడి ఉన్నారో, తండ్రి ఈ లోకంలో ఏదైతే బాధపడుతున్నారో వారు ఒకవేళ నిన్ను విశ్వాసంతో అడిగినట్టయితే వారందరికీ కూడా దయచేయండి. కానీ పరీక్షలు వస్తున్నాయి, కానీ ఆ పరీక్షలలో విజయం చేతనం ఎగిరేసేటట్టుగా వారి జ్ఞానాన్ని దయచేయండి ఆయన. ప్రపంచంలో ఉన్న పిల్లలందరూ 800 కోట్ల జనాంగం మీ జనమే ఆయన.
కాబట్టి ఎవరైతే తండ్రి నిన్ను అడుగుతున్నారో తండ్రి కృప చూపి వారికి మేలు చేయమని, తండ్రి వారికి ఉన్న అనారోగ్యాన్ని తీసివేయమని, తండ్రి భయభక్తులు కలిగి పుట్టించి ఆత్మను వారిలో ఉంచమని, నీ ఆత్మవరాలు వారందరికీ కూడా దయచేయమని మా ప్రభువును మీ ప్రియ కుమారుడు నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము తండ్రి తలలు వంచిన ప్రతి ఒక్క బిడ్డ మీదను, నా మీదను, నా కుటుంబం మీదను, సర్వ ప్రపంచ క్రైస్తవులందరి మీదను ఉండునుగాక. ఆమేన్.